ఇన్ని రోజులు ఈ కోనేరు వైపు చూడటానికి కూడా ఇష్టపడని జనాలు ఇప్పుడు ఈ కోనేరును చూడటానికి క్యూ కడుతున్నారు. ఇలా ఉన్న కోనేరును ఇలా మార్చేశాం. దీనికి కారణం ఈ కోనేరు దుస్థితి గురించి నేను ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే ఆ వీడియోని ఎంతో మందికి షేర్ చేసి అందరి దృష్టికి వెళ్లేలా చేసిన మీరు ఆ వీడియో చూసి ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి మరి వచ్చి ఈ కోనేరును శుభ్రం చేసిన వీళ్ళందరూ వీళ్ళంతా కలిసి మండుటి ఎండలో శ్రమదానం చేసి ఈ కోనేరుకు మళ్ళీ తన పూర్వ వైభవాన్ని అందించారు. మన సంస్కృతికి సాంప్రదాయాలకు మూల స్తంభాలైన ఇలాంటి చారిత్రక కట్టడాలను మనం ఇలా పట్టించుకోకుండా వదిలేస్తే ఇవి ఇంకొన్ని సంవత్సరాల్లో శిథిలావస్థకు వచ్చి కాలగర్భంలో కలిసిపోతాయి. అప్పుడు భవిష్యత్ తరాలకు ఇలాంటి పురాతన కట్టడాలు ఉన్నాయన్న సంగతే తెలియకుండా పోతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో పురాతన కోనేరులు, ఆలయాలు ఇలాంటి దారుణమైన దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. దయచేసి ఇలాంటి దుస్థితిలో మీ గ్రామాల్లో పురాతన కట్టడాలు ఉంటే అవి శిథిలావస్థకు వచ్చి కాలగర్భంలో కలిసిపోక ముందే వాటిని శుభ్రం చేసి వాటికి భద్రత ఏర్పాటు చేయండి. ఒకవైపు ఇలాంటి కోనేరులు మా గ్రామాల్లో ఎందుకు లేవని చాలా మంది బాధపడుతున్నారు. ఉన్న వాళ్ళు ఏమో వాటిని చెత్త వేసే చెత్త బుట్టలాగా వాడుకుంటున్నారు. మలమూత్ర విసర్జనలు చేయడానికి, మందు తాగడానికి, చెత్త వేయడానికి మన పూర్వీకులు ఇలాంటి కట్టడాలను నిర్మించింది. కొంచెమైనా అర్థం ఉండాలి. ఇలాంటి పురాతన కట్టడాలు మీ గ్రామాల్లో ఉన్నాయంటే అది మీరు చేసుకున్న అదృష్టం. మీరు వారంలో ఒక రోజు కేవలం ఒక ఐదు గంటల సమయాన్ని కేటాయిస్తే చాలు, ఇలాంటి దుస్థితిలో ఉన్న ఎన్నో కోనేరులను మనం పూర్వ వైభవానికి తీసుకురావచ్చు. ఇలాంటి కట్టడాలు ఎక్కడైనా కనిపిస్తే చాలు, అక్కడ ఏవో ఉంటాయని అత్యాశతో వాటిపై దాడులు చేసి వాటిని ఇలాంటి స్థితికి తీసుకొస్తున్నారు. అదే మనం వీటిని శుభ్రం చేసి వాటికి భద్రత ఏర్పాటు చేశామంటే అలాంటివి ఎందుకు జరుగుతాయి? ఇంకా ఎన్ని రోజులు మనం ఇలానే నిర్లక్ష్యం వహిస్తూ ఉంటాం? ఎంతైనా మన పూర్వీకులు కట్టిన కట్టడాలు కాబట్టి ఎవరు ఎన్ని దాడులు చేసినా గానీ చెక్కు చెదరలేదు. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇలాంటి పరిస్థితుల్లో మన పురాతన కట్టడాలు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే వెళ్లి శుభ్రం చేయండి. వాటికి మళ్ళీ తమ పూర్వ వైభవాన్ని అందించండి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక ఏ కోనేరు గాని ఆలయం గాని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపించకూడదు. మన ఆలయాలను మనం రక్షించుకోకపోతే ఇంకా ఎవడు వచ్చి రక్షిస్తాడు? ఒకసారి మీ మనసులో ప్రశ్న వేసుకోండి, ఒకవేళ ఇవి శిథిలావస్థకు వచ్చి పడిపోయాయంటే మళ్ళీ ఇలాంటి కట్టడాలను మనం నిర్మించగలమా అని. ఈ కోనేరు నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ మండలంలో ఉన్న చింత కొమ్ముదిన్నె అనే గ్రామ సమీపంలో ఉంది. వీడియో చూసి ఎంతో దూరం నుండి ప్రయాణం చేసి మరి వచ్చి శుభ్రం చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడికి శుభ్రం చేయడానికి వచ్చిన వారికి చాగలమర్రి టోల్ గేట్ దగ్గర ఉన్న కార్తికేయ గ్రాండ్ రెస్టారెంట్ వాళ్ళు భోజనాలు ఏర్పాటు చేశారు. అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి ప్రతి ఒక్కరి మొబైల్లో ప్లే అయ్యేలా చూడండి. అలా చేయడం వల్ల ఇలాంటి దుస్థితిలో ఉన్న కట్టడాలు శుభ్రం అయ్యే అవకాశం ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు హిందూ బంధువులందరూ కలిసి సంబంధం లేని వ్యక్తులు సంబంధం లేని ప్రదేశంలో సంబంధం లేని పని చేయడమే ఒక సనాతన ధర్మంగా తీసుకొని హైందత్వాన్ని ముందుకు తీసుకుపోయే నేపథ్యంలో ఈరోజు అందరూ కలిసి ఒక ప్రక్షాళన చేసే విధంగా ఒక ఐకమత్యంతో ఈరోజు ఇలాంటి పురాతన బావులను క్లీన్ చేయడానికి వచ్చారు. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు తెలుగు అబ్బాయి యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నటువంటి వ్యక్తి శ్రీకాంత్. ఈ అబ్బాయి అందరికీ చైతన్యం కల్పించాడు. బెలుం గ్రామం నుంచి కొద్దిమంది యువ యువకులు మరియు పెట్టికోట వాళ్ళు మరియు కొలింగుల వాళ్ళు అందరు కలిసి ఈ విధంగా ఈరోజు వచ్చి సండే రోజు వాళ్ళ వృత్తిరీత్యా పనుల్లో ఉన్నా కూడా కొంచెం సమయాన్ని కేటాయించి ఇలాంటి పనులు చేయడం చాలా ఆనందంగా ఉంది. నేను చెప్పేది ఏంటంటే, మనిషి జీవితం డెబ్బై సంవత్సరాలు అయితే ప్రతి ఒక్క మనిషి ఇలాంటి సేవా కార్యక్రమాలకు తన డెబ్బై సంవత్సరాల్లో నెలలో ఒక్కరోజు కేటాయించినా కూడా ఇలాంటి ఐందత్వాన్ని మనం ముందుకు తీసుకోగలుగుతాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే. ముందుగా విషయం ఏంటంటే, నేను ఇడమడక దగ్గర, ఇక్కడ దగ్గరలోని ఇడమడక అనే గ్రామం ఉంది ఈ కోనేరు దగ్గర. దాన్ని శుభ్రం చేసి ఇంటికి వస్తుంటాం అనమాట. అది కూడా ఇలాంటి దుస్థితిలోనే ఉన్నది. శుభ్రం చేసి ఇంటికి వస్తుంటే ఇలాంటి కోనేరు కనపడింది నాకు చింత చింతకొమ్మ దిన్నె అనే గ్రామం దగ్గర. అరే ఇప్పుడే కోనేరుని మనం శుభ్రం చేసి వస్తున్నాము, అంతలేకే మనకు ఇంకొక అలాంటి దుస్థితిలో ఉన్న కోనేరు కనిపించింది అని చెప్పేసి కొద్దిగా బాధపడినాను. మన పూర్వీకులు ఎంతో శ్రమించి ఎంతో అద్భుతంగా ఈ కట్టడాలను నిర్మించి వాళ్ళు మనకు అందిస్తే, మన పసుపు కుంకుమలతో పూలతో అలంకరించి వీటిని వైభవంగా చూసుకోవాల్సింది పోయి మందు సీసాలతో, చెత్తతో, మలమూత్ర విసర్జనలతో అలంకరి అలంకరించామని చెప్పేసి ఒక వీడియో చేశాను. ఆ వీడియోని సోషల్ మీడియాలో విపరీతంగా షేర్ చేసినారనమాట, వైరల్ అయిపోయింది. దానివల్ల ఇంతమంది చైతన్యవంతులయ్యి ఈరోజు ఈ కోనేరును శుభ్రం చేయడానికి వచ్చారు. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, నేను ఇన్స్టాగ్రామ్లో ఈ కోనేరు గురి దుస్థితి గురించి పోస్ట్ చేసినప్పుడు దాన్ని ఇరవై జూలై ఇరవైవ తేదీ మేము శుభ్రం చేయబోతున్నామని చెప్పేసి ఒక పోస్ట్ని అయితే ఇవ్వడం జరిగింది. ఆ పోస్ట్ చూసి ఇరవై తేదీ కంటే ముందే, అంటే పంతొమ్మిదో తేదీ పద్దెనిమిదో తేదీ వచ్చి ఇక్కడ కొంతమంది ఇంకా దీన్ని క్లీన్ చేసిపోయారు. చాలా వరకు శుభ్రం చేశారు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు చేసేసారు. తర్వాత ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ మేము ఇక్కడ నీళ్ళతో కానీ అంత పసుపు కుంకుమలతో ఈ కోనేరుని కొద్దిగా అలంకరించడం జరిగింది. మళ్ళీ దీనికి పూర్వ వైభవాన్ని అందించాము. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాంటి కోనేరులు ఇంకా ఎక్కడైనా ఇలాంటి దుస్థితిలో ఉంటే వాటిని వెళ్ళి శుభ్రం చేయండి. ఎందుకంటే మన పురాతన కట్టడాలను మనమే కాపాడుకోవాలి, ఇంకా ఎవరో వచ్చి రక్షించరు. ఓకే, ధన్యవాదాలు. అవే మేము చెప్పాలనుకున్నది.
ఈరోజు ఆళ్లగడ్డ మండలం చింతకొమ్మదిన్నె గ్రామ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ఒక పురాతన బావి, ఇది కోనేరును తలపించేలా మన పూర్వీకులు వాళ్ళ యొక్క అత్యంత కృషితోటి, వాళ్ళ యొక్క శిల్ప శిల్పకళతోటి ఈ ఇట్లాంటి పురాతనమైన ఈ కోనేరులను నిర్మించారు. మనము ఈరోజు అటువంటి మన సనాతన ధర్మానికి ఇటువంటివి ఎన్నో మనకు నిదర్శనాలుగా నిలబడ్డాయి. ఇటువంటి వాటిని మన సంస్కృతి భాగంగా మనం వీటన్నింటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి ఇలాంటివి మన సోదరుడు ఇందాక చెప్పినట్లు ఎక్కడ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా మన యొక్క పురాతన చిహ్నాలను అనేది గుర్తుపెట్టుకుని వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఎక్కడ ఉన్నా కూడా అందరూ వీటన్నిటిని పునరుద్ధరణ కార్యక్రమం దిశగా అడుగులు వేసి మన యొక్క ఆదర్శంగా నిలవాలి. అలాగే ఈరోజు అనేక చోట్ల నుంచి ఈరోజు కొలిమిగుండ్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలు, చాగలమర్రి, ఇట్లా బెల్లం ఇట్లాంటి ప్రతి పరిసర ప్రాంతాలు మొత్తం వారు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ చేరుకొని ఇటువంటి ఒక గొప్ప కార్యక్రమాన్ని ఒక పిలుపుతోటి ఒక యూట్యూబ్ ఒక సోషల్ మీడియాలో వచ్చినటువంటి మన తెలుగు అబ్బాయి కదా, మన తెలుగు అబ్బాయి కాంతు అనే ఒక పోస్ట్ ద్వారా ఇంతమంది ఇక్కడ చేరడం నిజంగా చాలా గర్వక గర్వకారణ విషయం. ఇలాగే కూడా ఎక్కడ మన భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఏమున్నటువంటి ఏమున్నా కూడా ఇటువంటి వాటిని అందరం అన్నింటినీ కూడా మనము దీన్ని మళ్ళీ మనం యొక్క పూర్వ వైభవాన్ని గుర్తు తెచ్చుకునేలా, మన భావితరాల వాళ్ళకి తెలిసేలా వీటన్నింటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. ఈ అవకాశం కల్పించినందుకు, ఇక్కడికి విచ్చేసినందుకు వీరందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.